Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని సింధు నాగరికతకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సింధు ప్రజలు ముద్రికలు దేనితో చేసేవారు? ఆన్సర్ స్టియాటైట్ శిలలతో. మహాస్నాన వాటిక ఎక్కడ ఉంది? ఆన్సర్ మొహంజోదారో. సింధు ప్రజల లిపి? ఆన్సర్ బొమ్మల లిపి. సింధు ప్రజలు బొమ్మల లిపిని కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి రాసే విధానాన్ని ఏమంటారు? ఆన్సర్ బౌస్ట్రోఫెడాన్ లేదా సర్పలిపి. సింధు నాగరికత ప్రధానంగా ఏ నాగరికతకు చెందినది? ఆన్సర్ పట్టణీకరణ నాగరికత. హరప్పా ప్రజలు తమ నగరీకరణలో పాటించిన విధానం? ఆన్సర్ గ్రిడ్ విధానం. హరప్పా పట్టణం ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ రావి నది. హరప్పా వద్ద తవ్వకాలు జరిపింది ఎవరు? ఆన్సర్ దయారాం సహాని. పన్నెండు చిన్న ధాన్యాగారాలు, ఎర్ర ఇసుక రాతితో చేసిన మనిషి మొండెము, మట్టి ఇటుకలతో రక్షణ గోడ మొదలైనవి ఎక్కడ తవ్వకాలలో బయటపడినవి? ఆన్సర్ హరప్పా. మొహంజోదారోలో ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ సింధు నది ఒడ్డున ఉంది. మొహంజోదారో వద్ద తవ్వకాలు జరిపినది? Answer R D Banerjee. Mohenjodaro అనగా అర్థం ఏమిటి? ఆన్సర్ మృతుల దిబ్బ. అతిపెద్ద ధాన్యాగారం, అతిపెద్ద సమావేశ మందిరం, ఎద్దు ముద్రిక, కంచుతో చేసిన నగ్న నర్తకి విగ్రహము ఎక్కడ లభించాయి? ఆన్సర్ మొహంజోదారో. అమ్రీ వద్ద తవ్వకాలు జరిపింది? Answer N G Majumdar. Jungar సంస్కృతి వెలిసినది ఎక్కడ? ఆన్సర్ అమ్రీ పట్టణం.
సింధు నాగరికత కంటే ముందు వెలిసిన పట్టణం? అమ్రీ పట్టణం. చాన్హుదారో ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ సింధు నది ఒడ్డున. చాన్హుదారో వద్ద తవ్వకాలు జరిపింది ఎవరు? Answer Norman Brown. కోట, రక్షణ గోడలు లేని ఏకైక పట్టణం ఏది? ఆన్సర్ చాన్హుదారో. అలంకరణ పెట్టె, సిరాబుడ్డి ఎక్కడ దొరికాయి? ఆన్సర్ చాన్హుదారో. లోథాల్ ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ బొగోవా. లోథాల్ వద్ద తవ్వకాలు జరిపింది ఎవరు? Answer S R Rao. Harappa ప్రజల అతిపెద్ద ఓడరేవు ఏది? ఆన్సర్ లోథాల్. లోథాల్ ఎక్కడ ఉంది? ఆన్సర్ గుజరాత్. నిఖిలిస్తాన్ అని దేనిని పేర్కొంటారు? ఆన్సర్ మొహంజోదారో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.